స్వామి వివేకానంద సేవా పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మహేశ్వరం భారతీ నిర్మాణ ఫౌండేషన్ సంస్థ ద్వారా స్వామి వివేకానంద సేవా పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను శ్రీ కాకి సదానంద స్వామి ముదిరాజ్ ప్రదానం చేసినట్లు ఫౌండేషన్ చైర్మన్ బత్తుల హేమంత్ తెలియజేశారు. ఈరోజు తెలంగాణ సరస్వతి పరిషత్ ఆడిటోరియంలో జరిగిన స్వామి వివేకానంద జయంతి ముగింపు ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ మరియు తెలంగాణ శాసన మండలి సభ్యులు బొగ్గారపు దయానంద్ గుప్తా, అదేవిధంగా ప్రముఖ సినీ నటులు మాజీ మంత్రి డాక్టర్ బాబు మోహన్ పాల్గొని అవార్డును ప్రదానం చేశారని ఆయన వెల్లడించారు. ఈ అవార్డును కాకి సదానంద స్వామి ముదిరాజ్, తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్ అధ్యక్షుడు డాక్టర్ రాజ్ నారాయణ ముదిరాజ్, టీపీసీసీ రాష్ట్ర సమన్వయకర్త ఢిల్లీ శివకుమార్, హైకోర్టు మరియు ప్రభుత్వ ఎక్సైజ్ న్యాయవాది డిఎల్ పాండు, అన్నోజీగూడ గ్రామ, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా గారు అనేక విధాల రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ పేద విద్యార్థులకు ఉచిత నోటు పుస్తకాలు, యూనిఫామ్స్ అందజేయడం మరియు పేద విద్యార్థులకు ఫీజులు చెల్లించడం, వృద్ధాశ్రమాలకు వివిధ రకాల వస్తువులను పంపిణీ చేయడం, అదేవిధంగా అనాథాశ్రమ పిల్లలకు వివిధ రకాలైనటువంటి సేవలు అందించినందుకు గాను ఈ అవార్డును ఎంపిక చేయడం జరిగిందని తెలియజేశారు.
సేవ పురస్కార ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డుకి ఎంపికయ్యారు.
బయట ఉన్నా గేట్ కాడ.
So now I would like to uh, invite.